అందరికీ హాయ్ అండి, welcome back to our channel Shravanajyothi vlogs. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ పండుగ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మార్నింగే లేసేసి బయట అంతా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని క్లీనింగ్ అంతా అయిపోయాక ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను.
బయట
ఉగాది అనగానే మనకు ఫస్ట్గా గుర్తొచ్చేది అయితే భక్షాలు. మేము భక్షాలు అంటామండి, కొన్ని సైడ్లు పోలేలు అంటారు, బొబ్బట్లను కూడా అంటారు. ఫస్ట్ అయితే ఈ బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడం కోసం శనగపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని ఒక అర్ధ గంట సేపు అయితే నానబెట్టేశాను.
ఫస్ట్
అదేవిధంగా పులిహోర కోసము అలాగే పరమాన్నం కోసం అయితే రైస్ నానబెట్టేశాను. ఆ తర్వాత ముందు రోజున అయితే స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ నీట్గా బొట్లు పెట్టి దండం పెట్టుకుని అయితే ప్రసాదం చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కోసం అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పప్పును అయితే గ్యాస్ పైన పెట్టేశాను.
ఫస్ట్
ఇప్పుడైతే ఆ పప్పు ఉడికేలోపు మనం పిండి తడుపుకొని పెట్టుకుందాము. దానికోసం అయితే మైదా పిండి తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుకున్నామంటే పిండి అయితే సాఫ్ట్గా రెడీ అయిపోతుంది.
మంచిగా అయితే
ఇక్కడ పులిహోర కోసం అనేసి ఇంకొక గ్యాస్ స్టవ్ పైన అయితే రైస్ పెట్టాను, ఇంకొక దానిపైన అయితే పరమాన్నం కోసం పెట్టేశాను. ఇవి రెండు ఉడికే లోపు అయితే మనం బెల్లం కట్ చేసి పెట్టుకుందాము బొబ్బట్లోకి అలాగే పరమాన్నంలోకి. ఈ విధంగా మొత్తం నీట్గా బెల్లాన్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడైతే పప్పు అయితే బాగా ఉడికిపోయింది. నేనైతే గ్యాస్ ఆఫ్ చేశాను. ఈలోపు అన్నం పొంగొచ్చేసింది. అలాగే పరమాన్నం కోసం పెట్టిన రైస్ కూడా ఉడికింది.
ఇక్కడైతే
ఈ పరమాన్నానికి రైస్ మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత అందులో బెల్లం యాడ్ చేసి మంచిగా కలుపుకున్నాను.
ఇక్కడ
ఇదంతా కంప్లీట్ అయ్యేలోపు అన్నం అయితే ఉడికింది, వైట్ రైస్. దాన్ని గంజి వార్చి పెట్టేశాను. ఇంకా నేను భక్షాలు ప్రిపేర్ చేసుకోవడానికి పెట్టిన పప్పు అయితే ఉడికిపోయింది.
మనం
దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి అయితే ఉడికిందా లేదా అని చెక్ చేశాను.
పప్పు
పప్పు అయితే చాలా బాగా ఉడికింది. ఇక్కడైతే పరమాన్నంలో బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడైతే పాలు యాడ్ చేసి మరి కాసేపు ఉడికించుకుంటే మనకైతే పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఇదైతే పప్పుని మెత్తగా మెదుపుకుంటున్నాను. ఇది మొత్తం మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో బెల్లం యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇదంతా దగ్గర పడేదాకా మరొకసారి ఉడికించుకున్నామంటే మనకైతే పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మెత్తగా ఉండడం కోసం అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే పులిహోర కోసం అని రెడీ చేస్తున్నాను.
ఇక్కడైతే
పులిహోర కోసం వండిన రైస్ని ఒక గిన్నెలో తీసుకొని అందులో సాల్ట్ నిమ్మరసం వేసి కలిపి పక్కన అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి అయితే ఈ విధంగా పోపు రెడీ చేసుకొని పోపు అయితే అందులో కలిపేశాను. మనకి ఇంకా లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఇది
అంతా అయ్యేలోపు మనకు పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు పులిహోర పరమాన్నం రెండు రెడీ అయిపోయాయి. ఇంకా భక్షాలు చేసి ఉగాది పచ్చడి చేసామంటే మనకైతే నైవేద్యాలు అనేవి రెడీ అయిపోతాయి.
ఎందుకు
కానీ ఈసారి అయితే నాకు భక్షాల కోసం చేసిన పూర్ణం అయితే కొంచెం లూజ్ అయిపోయింది, అందుకనే భక్షాలు చూపించట్లేదు. ఇక్కడ ఉగాది పచ్చడి కోసం అయితే ఇలాంటి ఒక గిన్నె తీసుకొని దానికి కంకణం కట్టుకొని బొట్లు పెట్టుకొని అయితే ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటాము. ఇందులోనే ముందుగా చింతపండు గుజ్జు అయితే వేసాను. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు అందులో కొద్దిగా కారము, ఉప్పు, వేప పువ్వు, జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, కొద్దిగా బెల్లం వేసుకొని కలుపుకున్నామంటే మనకు ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోతుంది.
ఏ
మీరు ఈ ఉగాది పచ్చడిని ఈ విధంగా లూజ్గా చేస్తారా లేకపోతే గట్టిగా చేస్తారా అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను వండిన ప్రసాదాలన్నీ ఒక అరిటాకులో పెట్టి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాము. ఈ ఉగాదికి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేశారనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.